తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. సనాతన ధర్మంలో మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి, అలాగే ఎన్నో సమస్యలని మనం ఎదుర్కొంటూ ఉంటాం. వీటన్నింటికీ కూడా ఒక పరిష్కారం ఉంటుంది అని చెబుతారు. వాటిని నివృత్తి చేసేందుకు, మనకున్నటువంటి సందేహాలకి ఒక సమాధానం ఇచ్చేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, గత నలభై ఐదు సంవత్సరాలుగా శ్రీ విద్య ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన శ్రీ guru karunamaya గారు మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలామంది వాళ్ళకున్న బాధలని, వాళ్ళకున్న కష్టాలని దేవుడి ముందు వ్యక్తపరుస్తూ ఉంటారు. చాలా కష్టం వచ్చింది, సంతోషంగా ఉన్నప్పుడు బా అంతా నీ వల్లే, అమ్మ నీదయ్యే, అయ్యా నీదయ్యే అని మాట్లాడుకుంటాం, చెప్పుకుంటాం, మిగతా పనుల్లో నిమగ్నం అయిపోతాం. కష్టం రాగానే ఫస్ట్ గుర్తొచ్చేది దేవుడే ఎవరికైనా. ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టావు, నేను ఇన్ని పూజలు చేస్తాను, ఇంత బాగా ఉంటాను, అయినా సరే కష్టం వచ్చిందని అమాంతం దేవుడి దగ్గరికి వెళ్ళి కొంతమంది కన్నీటి పర్యంతం అవుతూ ఉంటారు. ఇంకా ఏడ్చి ఆ బాధలన్నీ చెప్పుకుంటూ ఉంటారు. అసలు దేవుడి ముందు అలా ఏడ్చి తమ కష్టాలు బాధలు చెప్పుకుంటే ఏమవుతుంది? అలా చెయ్యొచ్చా అసలు?
మంచి ప్రశ్న. ఒక రకంగా చూస్తే ఆవిడ ముందు ఏడకపోతే ఎవరి ముందు ఏడుస్తాను
అమ్మ
అని అనుకుంటే మిగతా వాళ్ళ వాళ్ళు అర్థం చేసుకోరు, ఈవిడే అర్థం చేసుకుంటుంది అన్న దృష్టితో ఆలోచిస్తే అది పెద్దగా తప్పు అనిపించదు. కానీ ఒక రకంగా చూస్తే సర్వానందమయ చక్రస్వామిని అంటారు ఆవిడ్ని. ఆవిడున్న బిందుని సర్వానందమయ చక్రం అంటారు. ఎందుకంటే ఆవిడ సర్వము ఆనందమే, జననము ఆనందమే, మరణము ఆనందమే, సుఖ దుఃఖాలకు అతీతమైన స్థితి. సో నేను పూజ గదిలో ఉన్నప్పుడైనా సరే, బయట ఏడ్చినా పర్వాలేదు, కానీ ఒక నవల్లోనో ఎక్కడో ఆధ్యాత్మిక గ్రంథాలు చదివాను, ఈ కన్నీళ్ళన్నవి భగవంతుడి కోసం పెట్టినవి, దాన్ని ఇతర విషయాల కోసం వృధా చేయకూడదు అని. ఆ భక్తులందరూ కూడా అలా ఉపయోగించారు కాబట్టి వాళ్ళకు విఠలుడు పిలుస్తున్నా పిలవకపోయినా అలా నడుము మీద చేయి పెట్టుకుని వెయిట్ చేశాడు పాపం, కాళ్ళు పెట్టి దాకాను పండరీపురం వాడు.
నిలబడిపోయారు.
అంత శక్తి ఉండేది. ఎందుకు? భగవంతుని కోసమే ఏడ్చారు. రామదాసు కూడా ఒక్కసారే తిట్టాడు, ఎవడబ్బా సొమ్మని కొలుకుతూ ఉన్నావని. వెంటనే కవర్ చేసుకున్నాడు, దెబ్బల కోరవలేక అబ్బా అని తిట్టానని. కాస్త బలహీనత అప్పుడప్పుడు వచ్చి వాళ్ళు ఏ ఏడ్చినా కోపం నెక్స్ట్ మూమెంట్ మామూలు అయ్యేవారు. సో మామూలు వ్యక్తులమైన మనము ఎప్పుడైనా మనం పూజ గదిలో కూర్చున్నప్పుడు మొట్టమొదట నా ధ్యానం అని ఒకటి ఉంది. వ్యావహారికంగా అక్కడ తీసుకెళ్ళకూడదు.
హ్మ్.
బాధలు ఎన్నున్నా ఇలా చెప్పి ఏడవడానికి ప్రయత్నించండి వీలుంటే.
హ్మ్. హ్మ్.
ముందు ధ్యానం చేయాలి.
హ్మ్.
ఆ ధ్యానం చేసినప్పుడు సింధూరాన విగ్రహం దుఃఖం వస్తూ ఉంటుంది, అయినా సరే చెయ్యండి.
హ్మ్.
ధ్యానం చేసాక నెక్స్ట్ది thanks giving. అమ్మ ఎన్నో ఇచ్చావు తల్లి, నేమీ నిన్న లోటు చెప్పట్లేదు
హ్మ్.
అని దాని తర్వాత మీ కష్టాలు గుర్తు తెచ్చుకోండి. మధ్యలో కాస్త పెయిన్ వస్తుంది,
హ్మ్.
బాధపడండి, నువ్వు తల్లి వివరణ నేను చెప్పుకున్నాను. బట్ నెక్స్ట్ స్టేజ్లో నేను స్తోత్రంతో ముగించాలి.
హ్మ్.
అంటే మధ్యలో కాసేపు మాత్రమే ఆ బాధకి నాకు కొంచెం సంబంధం ఉంటుంది. ముందు వెనక కూడా కూడా స్తోత్రమే ఉండాలి. కానీ మిగతా వాళ్ళతో పోలిస్తే అసలు ఎప్పుడు కూడా నా బాధ ఉన్నప్పుడు నేనేం చేస్తానంటే, ఇంతకన్నా వరస్ట్ లైఫ్ ఏదైనా ఉంటే చాలా ఉంటాయి.
హ్మ్. అవును.
నాది చాలా మంచి జీవితం, మీది చాలా మంచి జీవితం.
మంచి జీవితం.
బస్ స్టాండ్లో పడుకున్న వాళ్ళు ఉంటారు, అవునా కదా?
హ్మ్. దుర్భరంగా ఉన్నవాళ్ళు ఉంటారు.
వాళ్ళని గురించి తలుచుకోండి, ఎందుకు ఏడుస్తారు? అలాగ ఎలాగో ఒకలా కంపేర్ చేసుకుని నాకన్నా అధ్వానం బతుకులు చాలా ఉన్నాయి అని ఆ దుఃఖాన్ని నేను సముదాయించుకోవాలి తప్పితే, మోస్ట్లీ భగవద్ ధ్యానమప్పుడు కానీ పూజప్పుడు కానీ ప్రాపంచిక విషయాల గురించి ఏడవకూడదు.
హ్మ్.
పూజప్పుడు ఉత్తప్పుడు అన్నారు, పూజ అయిపోయాక కాలుస్తే మీరు అక్కడికి వెళ్ళి అమ్మ దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఈ చనువు రావాలి అంటే నేను పూజ కూడా ప్రాపర్గా చేయాలి.
పూజప్పుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఇలా నైవేద్యం కాకుండా ఆవిడకి తినిపించాలి, ఆవిడకి ఏం వండుకున్నా పెట్టాలి.
హ్మ్.
అప్పుడు ఒక ర్యాపో నేను క్రియేట్ చేసుకుంటాను. ఈ ర్యాపో ఉన్నప్పుడు నా పూజ పర్ఫెక్ట్గా చేసి తర్వాత ఖాళీ సమయాల్లో ఏదైనా ఉంటే ఆవిడకి వెళ్ళి మొరపెట్టుకోండి, ఏమీ తప్పులేదు.
హ్మ్.
ఆవిడ కూడా ఏమనుకోదు, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్ ఆవిడ.
హ్మ్.
ఆవిడకి కాకపోతే ఎవరు చెప్పుకుంటాను?
నిజమేగా.
నేను బొమ్మ అనుకున్నప్పుడు మాత్రం డెఫినెట్గా నువ్వు ఏడవడానికి వీలు లేదు అక్కడ.
హ్మ్.
మామూలుగా మోనాటన్స్గా పూజ చేసుకోవడం, బయటికి రావడం, బయటకు వచ్చేయడం. అలా కాకుండా ఈ చనువు ఉన్నప్పుడు నేను ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం బాధతో ఏడవలేదు. ఏ బాధ అంటే నాకు ఏడ్చాను కానీ నాకెందుకు ఒక రమణ మహర్షిలాగా, ఒక ఇప్పుడున్న విజయేంద్ర సరస్వతి గారిలాగా నాకెందుకు జీవితం ఉందని ఏడ్చాను.
హ్మ్. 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 అమ్మ అనుగ్రహం కోసం.
అమ్మవారు కాదు, అప్పుడు మా గురువుగారు తిట్టారు, అలా కూడా ఏడవకూడదన్నారు.
హ్మ్. హ్మ్.
నీకు ఇచ్చింది నీకు ఇచ్చింది అనుభవించాల్సిందే అన్నారు.
హ్మ్.
తర్వాత నుండి నేను ఎప్పుడు నాకు ఇచ్చిన దాంతో ఆనందంగానే ఉంది.
ఎప్పుడు ఏడవలేదు. హ్మ్.
సో టూకీగా చెప్పాలంటే అమ్మవారి ముందు ప్రాపంచిక విషయాల గురించి బాధపడడం చాలా తప్పే, అలా చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఈ ర్యాపో మెయింటైన్ చేశాక మధ్య మధ్యలో వెళ్ళి అప్పుడప్పుడు మొరపెట్టుకున్నా కూడా
హ్మ్. అంటే తట్టుకోలేనంత దుఃఖం వస్తుంది. ఇలా ముందు స్తోత్రం చెప్పటము, ధ్యానం చేయటము, ఇంత అవకాశం కూడా ఉండలేదనుకోండి.
అది అప్పుడు నీ ఎమర్జెన్సీ సిచ్యువేషనా అయితే ఎవరో ఐసీయూలో ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నీ బాధ తట్టుకోలేవు, ఏడవండి పర్లేదు.
అప్పుడు? హ్మ్. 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 హ్మ్.
కానీ అటువంటి సిచ్యువేషన్ కాకుండా ఓ ఉద్యోగం రావట్లేదు, నెల రోజుల నుంచి చూస్తున్నావు, అదే ఇప్పుడు ఏడవాల్సిన సిచ్యువేషన్ కాదు.
హ్మ్. హ్మ్.
అక్కడ నేను ధ్యానము ఈ ప్రాసెస్ అన్నీ చేసుకుని మధ్యలో డెఫినెట్గా ఆవిడ ఇచ్చిన దానికి తృప్తి చెంది కృతజ్ఞత చెప్పుకుని తర్వాత బాధపడాలి. కానీ పెళ్లి చేసేవు తల్లి thank you, ఎంతోమంది పెళ్ళి లేకుండా ఉన్నారు, కానీ ఇదిగో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుని అట్లా కొంచెం బాధపడ్డా పర్వాలేదు.
హ్మ్. అవును.
కానీ సాధారణంగా శాస్త్రంలో చెప్పిన ఆనందంగానే ఉండాలి
హ్మ్. హ్మ్. ఇచ్చిన దానికి, ఉన్నదానికి సంతృప్తి చెందితే ఏ కష్టం, ఏ బాధ ఉండదండి.
అంతే. అందుకే గణపతి తర్పణాలో సమృద్ధిం తర్పయామ నమః, ప్రమోదం తర్పయామ నమః.
హ్మ్.
The కంటెంట్మెంటే యక్షుడి ప్రశ్నలో కూడా అందరికన్నా ధనవంతుడు ఎవరు అంటే ఏమని చెప్తాడు ధర్మరాజు?
ప్రమోదం. హ్మ్. హ్మ్.
తృప్తి గలవాడు ధనవంతుడు.
<giggles> నిజమైన
ఆ తృప్తి నాకుంటే వెనక్కి తిరిగి చూడండి, అసలు ఏడ్చి సమస్యే లేదండి. వెనక్కి తిరిగి చూడండి, అన్నీ జరిగాయి, ఎన్నో జరిగాయి.
నిజం. హ్మ్.
పొద్దున్న లేవాలనుకుని లేస్తున్నాం, పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఏదో చిన్నది నేను అనుకున్నది జరగట్లేదు, దాన్ని పెట్టుకుని ఏడుస్తున్నాం, అది not correct.
హ్మ్. తెలియక చాలా మంది ఏదో జరిగిపోయింది, మనకే వచ్చింది ఈ బాధ ఏంటి అని తట్టుకోలేక దుఃఖపడుతూ ఉంటారు. చక్కగా వివరించారు గురువుగారు. మీ సలహా చాలా అమూల్యమైనది. నమస్కారం అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.